పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ కృష్ణానగర్లో గుడి నిర్మాణ విషయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చెలరేగింది. కృష్ణానగర్లోని శివకేశవ టెంపుల్ ట్రస్ట్కు చెందిన భూమిలో గుడి నిర్మాణం చేపట్టేందుకు కమిటీ సభ్యులు ప్రయత్నించగా సమీపంలోని భూ యజమాని కొందరితో కలిసి అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చెలరేగింది. ఈ క్రమంలో శ్రీనివాస్ అనే వ్యక్తి రామగుండం Deputy Mayor అభిషేక్ రావుతో పాటు దేవాలయ ట్రస్ట్ సభ్యులపై పెట్రోల్ పోయబోయారు. దీని కమిటీ సభ్యులు అడ్డుకున్నారు. ఈ ఘటనను నిరసిస్తూ విహెచ్పి దేవాలయ కమిటీ సభ్యులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. అనంతరం ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ విషయంలో ఇరు వర్గాలు ఫిర్యాదు చేశామని, దీనిపై విచారణ చేసి బాధ్యులైన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని సిఐ ప్రవీణ్ తెలిపారు.
ఉండనియండి, వాళ్ళు అనే మాటలు వినబడాలి, ఉండనియండి.
260 సర్వే నెంబర్కి సంబంధించిన భూమిలో దాదాపు 2006లోనే శివకేశవ ట్రస్ట్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అది గుడికి జాగ అని మా ట్రస్ట్లో 22 మంది కలిసి గుడి జాగ కింద 3 గుంటల భూమి కొనడం జరిగింది. అప్పటి నుంచి కూడా అందులో వినాయకుని కానీ, దుర్గామాతని మరియు కళ్యాణం కానీ, దేవుని కళ్యాణం కూడా అలానే చేయడం జరుగుతుంది. దాదాపు 22 సంవత్సరాల నుంచి ఆ ప్రాంతంలోనే వినాయకుని కానీ మనం పెట్టుకోవడం జరుగుతుంది. కృష్ణనగర్లో 260 సర్వే నెంబర్కి సంబంధించిన భూమిలో.
శివకేశవ ట్రస్ట్ ఆధ్వర్యంలో అక్కడ ఒక 2 గుంటల భూమి ఉన్నది. అది వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్స్ట్రక్షన్ నిమిత్తము ఒక ట్రస్ట్గా ఏర్పడి వాళ్ళు అక్కడ తీసుకున్నారు. దానికి నైబర్గా ఉన్నటువంటి ప్లాట్ ఓనరు శ్రీనివాస్, అతని ప్లాట్ కూడా అక్కడ ఉన్నది. అది 4 గుంటల భూమి. అక్కడ అతను కన్స్ట్రక్షన్ చేస్తే ఈ టెంపుల్ ఒకవేళ టెంపుల్ కన్స్ట్రక్షన్ చేస్తే ఆ టెంపుల్ యొక్క నీడ ఆ ప్లాట్ మీద పడి ఆ ఇంట్లో పడితే వాళ్ళకు కూడా బాగా మంచి జరగదన్న ఉద్దేశంతో టెంపుల్ కమిటీ వాళ్ళకు ఇక్కడ టెంపుల్ కట్టద్దని చెప్పడం జరిగింది. దాంతో వాళ్ళ ఇరువురికి సంభాషణ పెరిగి గొడవలాగా జరిగింది. వెంటనే 100 డయల్ చేసుకోవడం, మా పోలీస్ అక్కడికి చేరుకోవడం, వాళ్ళకు ఆపి మళ్ళీ దీని గురించి ఎంక్వైరీ చేసినాము.